Bheemili సాగర తీరం అందంగా ఉంటుంది. దాంతో ఆ చుట్టుపక్కనంతా పెద్ద కట్టడాలు ఇటీవల కాలంలో వెలిశాయి. టూరిస్ట్ పాయింట్ కింద భీమిలిని అభివృద్ధి చేసేందుకు కూటమి ప్రభుత్వం చూస్తోంది. ఈ నేపథ్యంలో నిబంధనలు పట్టించుకోకుండా చాలా కాలంగా అక్రమ కట్టడాలు beech పరిసరాలు అంతా పరుచుకున్నాయి. దాంతో వీటి మీద Bheemili గ్రామాభివృద్ధి సేవా సంఘం తరపున కొందరు కోర్టుకు వెళ్ళారు. సీఆర్జెడ్ నిబంధనలు పక్కన పెట్టి మరీ కట్టడాలు అక్రమంగా నిర్మించారని కోర్టు దృష్టికి తెచ్చారు. దాంతో హైకోర్టు తాజాగా ఈ అక్రమ కట్టడాలను కూల్చేయాలని ఆదేశాలు జారీ చేసినట్లుగా పేర్కొంటున్నారు. ఈ దెబ్బకు బడా రిసార్ట్స్ అన్నీ నేలమట్టం అవుతాయని అంటున్నారు. భారీ అంతస్తులతో అత్యంత విలాసవంతమైన నిర్మాణాల్లో వీటిని రూపొందించారు. అయితే సీఆర్జెడ్ నిబంధనలు మాత్రం సాగర తీరానికి కనీసంగా కొన్ని కిలోమీటర్ల దూరం వదిలేసి కట్టడాలను చేపట్టాలని సూచిస్తున్నాయి. అయితే beech కి ఒక ఫర్లాంగ్ దూరంలోనే ఈ కట్టడాలు వెలిశాయి. సాగర తీరానికి అభిముఖంగా వీటిని నిర్మించారు. ఇప్పుడు వీటిని అక్రమ కట్టడాలుగా న్యాయస్థానం తేల్చడంతో కూల్చేస్తారని అంటున్నారు. సాగర తీరానికి వచ్చి ఆలివ్ రిడ్ల తాబేళ్లు తమ సంతానాన్ని పొదువుకుంటాయి. ఈ కట్టడాలు వెదజల్లే కాలుష్యం, శబ్దాలు, ఇతర రకాలైన ఇబ్బందులు అన్నీ కలిసి వాటి జీవనాన్ని పాడు చేస్తున్నాయని, ఒక అరుదైన సంతతి నశించే ప్రమాదాన్ని కొనితెస్తున్నాయని కూడా పిటిషనర్లు కోర్టు దృష్టికి తెచ్చారు. ఈ మొత్తం అంశాలన్నీ పరిగణనలోకి తీసుకున్న మీదటనే కోర్టు ఈ విధంగా ఆదేశాలు ఇచ్చిందని అంటున్నారు. దీని మీద గతంలో కోర్టు కమిటీని ఏర్పాటు చేసి నివేదికను కోరింది. ఇప్పుడు వాటిని అన్ని పరిశీలించిన మీదటనే ఈ అక్రమ కట్టడాల మీద ఉక్కుపాదం మోపాలని ఆదేశించినట్లుగా చెబుతున్నారు. ఆ విధంగా కోర్టు ఆదేశాలతో 5-6 రిసార్ట్లకు ముప్పు పొంచి ఉందని చెబుతున్నారు. ఈ అక్రమ కట్టడాల యజమానులకు 15 రోజులు గడువు ఇచ్చారు. ఈ మేరకు నవంబర్ 19న వారికి నోటీసులు కూడా అందాయి. వారు కనుక స్వచ్ఛందంగా తమకు తాముగా ఈ కట్టడాలను కూల్చకపోతే జీవీఎంసీ అధికారులు రంగంలోకి దిగి వాటి పని పడతారని అంటున్నారు. ఇంకా జీవీఎంసీ ఈ అక్రమ కట్టడాల విషయంలో తాను తీసుకుంటున్న చర్యలను తర్వాత జరిగే విచారణలో నివేదిక రూపంలో అందించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. మొత్తానికి భీమిలిలో అక్రమ కట్టడాల మీద ఉక్కుపాదం పడినట్లయిందని అంటున్నారు. ఇకపై తాబేళ్లకు ఎటువంటి హాని కలగదని చెబుతున్నారు.